మనము మొట్టమొదటిగా బయటికి వెళ్ళడానికి, దేవుని చిత్తంలో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి, తప్పించబడడానికి మొదటి కారణము మన కన్ను. లోకంలో అనేకమైన ఆశలు ఉన్నాయి కదా, అనేకమైన అట్రాక్షన్స్, ఆకర్షణీయమైన పరిస్థితులు ఉన్నాయి. మనము ఆకర్షించబడేది దేనికి? జిగేల్ జిగేల్ మనం ఎక్కడన్నా చూస్తే వెంటనే మన కన్ను అక్కడికి వెళ్తుంది కదా. అబ్బా, ఎంత చక్కగా అలంకరించుకున్నారు, అక్కడ ఏదో ఉంది, వెళ్ళి చూద్దాం, అక్కడికి ఏదో ఉంది, వెళ్దాం, అక్కడికి వెళ్తాము, దాన్ని చూస్తాము, ఏదో అనుకోనిది మనల్ని ఆకర్షిస్తుంది. చూడకూడనిది ఒకటి చూస్తాం, ఆశించకూడనిది ఆశిస్తాం. అది దేవుని చిత్తంలో లేకపోయినా ఏం కాదలే ఒక్కసారికి అనుకుంటాం. వాళ్ళు చేసింది ఒక్కసారి తప్పు, కానీ ఆ ఒక్కసారి చేసిన ఆ తప్పు వారిని దేవుని నుండి దూరం చేసింది అన్న విషయం మనకు అర్థం కావాలి.